Hi friends, welcome back to Kasha Haseena Vlogs. Friends, ఈరోజు మేము ఒక Cooler కొన్నాము. అది వచ్చేసి 13,999 రూపాయలు రేట్ ఉంది. దాని అయితే మేము 7,500కి కొన్నామన్నమాట. 7,500కి కొన్నాము. ఇది వచ్చేసి wyber సిడ్లీ అని 7,500కి మేము కొన్నామన్నమాట. దీని ఫీచర్స్ ఏంది అసలు? ఇది మనకి హనీ కంప్యాడ్ మెష్ అని వస్తుంది అనమాట. హనీ కంప్యాడ్ చూసినారు కదా, ఇప్పుడు గడ్డి లేకుండా ఇది హనీ కంప్యాడ్ అని ఒక ప్యాడ్స్ లాగా అనమాట, అట్టలాగా ఉంటుంది. అండ్ దీని ట్యాంకీ కెపాసిటీ వచ్చేసి 40 లీటర్లు. ఈ 40 లీటర్లు అంటే మనకి సుమారుగా ఒక 2 బిందెల దగ్గర దగ్గర అనుకోండి. అండ్ వచ్చేసి ఇది ఎయిర్ త్రో వస్తుంది. ఎట్లా వస్తుంది? దీని ఎయిర్ త్రో ఎట్లా ఉంటుంది అంటే మనకి బెడ్ లెవెల్ వరకు ఉంటుంది అనమాట. అంటే మనకు మన హైటు. దీని Cooler వచ్చేసి ఇది చాలా పెద్దగా వస్తుంది డబ్బా, కానీ ఇది చిన్న Cooler అనమాట. ఇది వచ్చేసి మనకు బెడ్ లెవెల్ ఎయిర్ త్రో వరకు వస్తుంది. అండ్ వర్క్ ఆన్ ఇన్వర్టర్ అంటే ఇన్వర్టర్ మనకు అదే మనం ఇన్వర్టర్ పైన కూడా ఇది వర్క్ చేస్తుంది అనమాట. And designer throughout in glass అంటే ఇప్పుడు ఇది గ్లాస్ అంటే పైన మనకి ఐస్ బర్గ్ వస్తుంది అనమాట. పైన ఐస్ అవి ప్యాకెట్స్ ఉంటాయి కదా మనకు తెలిసిన ఐస్ గడ్డలు కూడా పెట్టుకొని పైన కూలింగ్ చేసుకోవచ్చు అనమాట. కూల్ కూడా వస్తుంది అనమాట బాగా. అండ్ ఎయిర్ డెలివరీ అంటే ఎట్లా ఉంటుంది అంటే మనకి 300 meters for 3 hours అంటే 300 100 మీటర్స్ అంటే ఇప్పుడు ఇక్కడ నుండి అక్కడ వాకిలి కాని వస్తుంది కదా మా ఇల్లు, అదే చూడండి ఆ వాకిలి అంత ఆ లోపల కూడా వెళ్తుంది అనమాట రూమ్లోకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎయిర్ త్రో అంటే ఇది ఎంత వరకు మనకు గాలిని పంపిస్తుంది అంటే 25 ఫీట్స్ అంటే 30 ఫీట్స్ లోపల మనకు గాలిని బాగా పంపిస్తుంది అనమాట. అంటే గాలి మనకు తగలడం, మనం ఎంత దూరం ఉన్న ఎంత దూరం ఉంటే అంత బాగా మనకు కూలింగ్ వస్తుంది. And ideal for indoor outdoor అంటే దీన్ని బయట కూడా యూజ్ చేసుకోవచ్చు, లోపల కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని వాటర్ ప్రూఫ్ ప్రొటెక్షన్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. టెక్నాలజీతో చేసింది ఇది. అంటే ఇది మనకు 2-3 ఏళ్ళ వరకు ఏం టెన్షన్ లేకుండా నడుస్తుంది. ఇది ఆల్రెడీ నాకు తెలుసు, వేరే వాళ్ళు తీసుకున్నప్పుడు కూడా నేను యూజ్ చేసినప్పుడు చూసిన నేను. అండ్ మోటార్ విత్ టాప్ అంట. ఇది మోటార్ విత్ టాప్ అంటే thermal outdoor and top అంటే టాప్ స్పీడ్లో మనకి అంటే ఒక రేంజ్ అనమాట. ఇది వచ్చేసి 3D వే కంట్రోల్. ఇది సైలెంట్ పర్ఫార్మెన్స్ అంటే ఎక్కువ మనకి సౌండ్ ఎక్కువ చేయదు అనమాట. ఎక్కువ గాలి వర్జ్ అని మన మామూలు నార్మల్ Cooler లెక్క కాదనమాట. ఇది కంపెనీది కాబట్టి మనకి మస్తు కూలింగ్ వస్తుంది అనమాట. ఇది rust and shock proof body అంటే రస్ట్ అంటే స్టాక్ అంటే మన బాడీ, ఈ బాడీ ఉంది కదా, ఈ బాడీని మనకి ఎట్లా ఉంటుంది అంటే మనకు మొత్తం ఫైబర్ అనమాట, గట్టిగా ఉంటుంది అనమాట బాడీ. మామూలు నార్మల్ Cooler లాగా రబ్బర్ లాగా ఉండకుండా గట్టిగా ఉంటుంది అనమాట.
ఇదే చూడండి ఫ్రెండ్స్, ఇంత చిన్నగా ఉంది కూలరు, చిన్నగా ఉంది, బాగుంది. ఇది వచ్చేసి బంద్ చేయడానికి అనమాట. ఇట్లా ఇట్లా అంటే ఇప్పుడు మనం రెండు పట్టుకొని ఇవి బంద్ చేయాలి. టవాలే అమ్మి, టవాలి ఇవే టవాలి కావాలంటే సకిన స్నానం చేసింది. అండ్ ఇది wyber power off on button. ఇది ఆన్ చేసి ఇప్పుడు చూడండి, సౌండ్ చూడండి మీరు ఒకసారి. ఇది సౌండ్, ఇది 0లో ఉంది ఇప్పుడు. ఇప్పుడు దీన్ని 1లో పెడదాము. సౌండ్ వస్తుంది చూడండి, ఎంత సౌండ్ వస్తుంది. సౌండ్ నాయిస్ కూడా లేదనమాట. ఇది ఎక్కువ నాయిస్ అనేది లేదు సెకండ్లో. ఇది వచ్చేసి థర్డ్లో.
చిన్న బ్యాగ్లో పెడతావా?
ఇది వచ్చేసి మళ్ళీ ఆఫ్ చేసుకున్నాక మనం ఇక్కడ ఎల్ ఉంది కదా, ఎల్లో చూస్తే మనకి సౌండ్ కూలింగ్ వస్తుంది అనమాట.
దాంట్లో పెట్టి బియ్యం వేసుకున్నా కరెక్ట్ సైజ్ అంతే.
ఇప్పుడు సైడ్లలో వాటర్ రావడం, మనకు పంపు కూడా పనిచేస్తుంది అనమాట.
బ్యాగ్ లేదు.
హాయ్ ఫ్రెండ్స్, welcome back అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు, అందరు హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు మా హసీనా వచ్చిన అమౌంట్తోని మేము ఏం చేసినామంటే ఒక కొత్త కూలర్ అయితే కొన్నాము. అది వచ్చేసి మనకి 7,500 వైబర్. అటు దాని పేరు వచ్చి వైబర్ సిడ్లీ అంట. అది వచ్చేసి మనకి 7,500కు వచ్చింది. దీంట్లో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఈ కూలర్ మనకి బాగా ఫుల్ కూలింగ్ కూడా వస్తుంది అనమాట. మనం దీన్ని ఎయిర్ కూడా వాడచ్చు, లేదంటే వాటర్తో కూడా మనం ఐస్తో కూడా మనం ఏసీ లాగా దీన్ని వాడచ్చు అనమాట. అండ్ మా హసీనాకు బాగా నచ్చింది అనమాట. హసీనా ఎట్లా చెప్పు మా హసీనా బాగా కూలర్
హైలైట్ బాగుంది కూలర్. బాగా కొట్టుకుల్లో నంది కొట్టుకుల్లో తీసుకొని వచ్చిన నిన్న రాత్రి నైట్. బాగా సూపర్గా ఉంది, బాగా నచ్చేసింది నాకు. బాగుంది. 7,500.
వంట చేసుకుంటూ కూడా మా సకినాకి ఇక్కడ కూలర్ పెట్టినాము.
వంట చేసుకుంటా అని బాగా
ఇక్కడ వంట వరకు మనకి కూలింగ్ వెనక్కి నుండి కూలింగ్ వచ్చేస్తుంటుంది అనమాట.
వంట
బాగా మొత్తం రూమ్ అంతా కూల్ చేస్తుంది. మన ఎంత చిన్న రూమ్ కాబట్టి బాగుంది అనమాట.
బాగుంది. చిన్నదైనా బాగుంది.
మీరు ఏదంటే ఇది 5,000 6,000 పెట్టి నార్మల్ కూలర్స్ తీసుకుంటారు కదా, నార్మల్ కూలర్స్ అయితే మీరు తీసుకోవద్దండి.
చిన్న రూమ్ అయినా మాకు బాగా సరిపోయేదంత బాగా చేస్తున్నారు.
ఇలాంటి ఏదైనా కానీ కంపెనీ కూలరు ఏదో తక్కువ బడ్జెట్లో దీనిలో అన్ని ఫీచర్స్ ఉంటే తీసుకోండి. దీనికి అక్కడిక్కడ తిప్పే బటన్స్ ఉండవు. వచ్చేసి మనకి ఆన్ ఆఫ్ బటన్ కూడా ఉంటుంది. And right side swing motors అన్నమాట. స్వింగ్ మోటార్ అంటే లెఫ్ట్ రైట్ తిరుగుతుంది కదా, అది వస్తుంది అనమాట. దీనికి హనీ ప్యాడ్ అంటే మనకు అట్టలాగా ఉంటుంది. కూలర్ నచ్చిందే?
బాగుందా కూలర్ సకినా?
బాగుంటుంది, బాగుందంట.
బాగా తెచ్చినాడు కదా, బాగుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, బాగుందని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్ అను.
బాయ్, బాగుంది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్, బాగుంది కూలర్.
హాయ్ ఫ్రెండ్స్,
మేము కొత్త కూలర్ తెచ్చుకున్నామని చెప్పు.
బాగుంది కూలరు.
అదో చూడు మా సకిన కూడా ఫుల్ కూలింగ్.
ఆడ చూడు, అక్కడ చూడదా, వాళ్ళు చూస్తున్నారు చూడు, ఆడ చూడు.
రాత్రి అంతా బస్తు నిద్రపోయినారు. దీన్ని రాత్రి కాబట్టి మనం దీన్ని అన్బాక్స్ చేయలేకపోయినాము. అండ్ దీని ఫీచర్స్ ఏంటి మొత్తం నేను మళ్ళీ మళ్ళీ మీకు వీడియోస్ చేస్తూ చూపిస్తుంటాను అనమాట. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా నేను దీంట్లో చెప్తాను. అంటే ఇది ఎట్లా ఉంటుంది ఏం కదా, నేను ఒక 1 వీక్ వాడిన తర్వాత కూడా నేను దీని రివ్యూ అయితే మళ్ళీ తీసుకొచ్చిస్తాను. అండ్ ఇప్పుడు ఈ ఫ్రెండ్స్, మనకు ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. అండ్ మా హసీనా కూడా మంచి సపోర్ట్ చేయాలని, వంటలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ మేము ఇంకా ముందు ముందు మంచి వంటలు చేస్తాము. ఎందుకంటే మనం కొంచెం ఇంటికాడ ఎక్కువ ఉండడం లేదు. అండ్ హసీనాకి బాగా వీడియోస్ చేయాలని ఉంది కానీ టైం అయితే దొరకట్లేదు.
ఇది ఫ్రెండ్స్. అండ్ సౌండ్ కూడా చూడండి ఒకసారి, నాయిస్ లెవెల్ సౌండ్ అయితే మనకు సౌండే ఉండదు అసలు.
సౌండ్ అయితే సూపర్ వస్తుంది.
మనకు కూలర్
అసలు ఫ్యాన్ వేసుకున్నట్టునే కూలర్ కూలరే కానీ ఫ్యాన్ వేసుకున్నట్టునే బాగా ఎక్కువ
ఫ్యాన్ వేసుకున్నా
కూలింగ్ వస్తుంది అనమాట, గాలి కూడా వస్తుంటుంది.
సింపుల్గా కూలింగ్ వస్తుంది, గాలిగానే వస్తుంది,
చూస్తున్నారు కదా, మీకు సౌండ్ వస్తుంది. ఇప్పుడు మీకు ఏమన్నా ఇప్పుడు ఎంటికలు కదులుతున్నాయి, సకినవి అమ్మినవి ఎంటికలు గాలి కదులుతుంది కానీ సౌండ్ రాతుంది అనమాట. అంటే సైలెంట్గా అనమాట.
సౌండ్.
దీని నాయిస్ లెవెల్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంది. నాకైతే సూపర్గా అంటే సూపర్ నచ్చింది. వైబర్లో సింపుల్లో కూడా ఉన్నాయి కానీ అవి వచ్చేసి మనకు 10,000 9,000 నుండి స్టార్ట్ ఉన్నాయి. అవి స్టాండ్ పైన కూడా పెట్టుకుని ఉన్నాయి, డైరెక్ట్గా ఇప్పుడు వీల్స్ కూడా ఉన్నాయి అనమాట. దీన్ని ఇది వచ్చేసి మాకు లోలో పెట్టుకుంటే కూడా కూలింగ్ ఫుల్గా వస్తుంది.
మమ్మ
దీంట్లో హైవే పెట్టినాం, ఇప్పుడు మళ్ళీ లో మీడియంలో ఉందన్నమాట.
ఈ పని
ఇప్పుడు మేము మీడియంలో పెట్టరా, ఫుల్లో ఉంది.
ఫుల్ పెట్టింది. మీడియం మీడియం పెట్టాలా
ఇప్పుడు మీడియంలో అంటే మీడియం పెట్టాలంటే కొంచెం కిందికి అందుకోవాలన్నమాట. పెట్టు,
బా? మీడియం పెట్టినా మీడియం.
ఓకే.
అదిగో మీడియంలో అనమాట. ఇది మీడియంలో పెడితే కూలింగ్ సౌండ్ కూడా తక్కువ వస్తుంది అనమాట. బాగుంది, మాకు నచ్చింది. అండ్ ఇలాంటివి మరెన్నో కొనాలని మేము ఆశపడుతున్నాము.
ఇదైతే కూలు బా, ఇదైతే కూలు.
ఇంకా మంచి మంచి ఐటమ్స్ తెచ్చుకోవాలి. ఇంట్లో ఇంకా ఫ్రిడ్జ్ కొనుక్కోవాలి. ఇంకా సకిన మా హసీనాకి ఫ్రిడ్జ్ కావాలంట.
ఫ్రిడ్జ్ ఇంకా జీతం వస్తే 2 నెలల జీతం వస్తే మళ్ళా ఖచ్చితంగా ఫ్రిడ్జ్ కొనుక్కుంటాం.
ఫ్రిడ్జ్ మళ్ళీ ఈ నెల జీతం వస్తుంది ఖచ్చితంగా, అదే ఒక ఫ్రిడ్జ్ కూడా కొంటాము. అండ్ ఈరోజు నాకు డ్యూటీ కూడా టైం అవుతుంది. ఐస్ ప్యాక్స్ ఇట్లా ప్యాక్స్ ఉంటాయి. అండ్ నీళ్ళు కూడా ఇక్కడ మనం పోసుకోవచ్చు, పైనుండే నీళ్ళు పోసుకోవడానికి ఉంది, పైనుండే నీళ్ళు పోసుకోవాలన్నమాట మనం. అండ్ వచ్చేసి ఇది ఆన్ ఆఫ్ బటన్. అండ్ ఇది ఇట్లా 1 2 3 అని ఇక్కడ 3 ఉన్నాయి ఆప్షన్స్. అండ్ ఇక్కడ కూడా 3 ఉన్నాయి. ఇది కూల్, మీడియం, లో అని వస్తుంది అనమాట. ఇక్కడ 1 2 3లో పెట్టుకుంటే మనకు గాలి వేస్తుంది. ఇక్కడ కూలింగ్ అండ్ మీడియం లోలో పెట్టుకుంటే మనకి ఏమవుతుందంటే మనకు ఇక్కడ నుండి సైడ్ నుండి వాటర్ కూడా ఇది అవుతుంది అనమాట. అంటే వాటర్ రావడం అనేది మొదలవుతుంది. జాలీలో వాటర్ ఉన్నాయి కదా, కూలింగ్ ప్యాడ్ నుండి వాటర్ అనేది మనకి కిందికి రావడం జరుగుతుంది. చిన్నగా జాలీలు చిన్నగా ఉన్నా కూడా మనకు బాగా పనిచేస్తుంది అనమాట. నాకు తెలిసి ఈ కూలర్ మీరు తీసుకున్నారంటే సూపర్ అనమాట. దీని కూలింగ్ కూడా బాగుంటుంది. ఇది మీడియంలో ఇంత సౌండ్ చేస్తుంది, ఇది హైలో ఇంతే సౌండ్ చేస్తుంది అనమాట. దీని నాయిస్ కూడా తక్కువ ఉంటుంది అనమాట, మనకి బజ్ అని సౌండ్ రాదు. ఇది సింపుల్గా అంటే కొంచెం తక్కువలోనే ఉంటుంది అనమాట. పిల్లలకి ఏదో ఇంత చిన్న రూమ్లో మనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మనం ఈ కూలర్ అయితే తీసుకున్నాము.